నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మా కాలనీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీలతో కలిపండి అంతర్వేది ట్రిప్కి అయితే వెళ్ళాము. చూసేయండి. ముందుగా అందరం ఇలాగా ఇక్కడ సెంటర్లో షాప్ దగ్గర కలుసుకున్నామండి. అక్కడ నుంచి కారులో అయితే బయలుదేరాము. పొద్దున్నే ఏడు గంటలకు బయలుదేరామండి మేము. ఇక్కడ మధ్యలో ఒక చోట ఆగి కాఫీ అది తాగి మళ్ళీ బయలుదేరాము. మొత్తం పన్నెండు మంది పదమూడు మంది ఫ్యామిలీస్ ఉన్నారండి. లేడీస్ అందరం చక్కగా సరదాగా బస్సులో వెళ్దాం అనుకున్నాం కానండి, కుదరలేదు. అంటే చించినాడ బ్రిడ్జ్ మీద బస్సు వెళ్ళట్లేదు అనేసి ఇంకా కారులోనే వెళ్ళాల్సి వచ్చింది. ఇది చించినాడ బ్రిడ్జ్ అండి. అందరం అయితే అసలు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఫ్రెండ్స్ కలిపితే ఎలా ఉంటుందో తెలుసు కదా. ఇంకా పొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు. ముందుగా గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకున్నామండి. దర్శనం చేసుకుని అప్పుడు అక్కడ గెస్ట్ హౌస్ ఉంటుందండి, తెలిసిన వాళ్ళు గెస్ట్ హౌస్, అక్కడికైతే వెళ్ళాము. గెస్ట్ హౌస్కి అయితే వచ్చేసామండి. ఇలా ఉంటుంది చుట్టూరు లొకేషన్ అయితే అసలు చాలా బాగున్నదండి. చుట్టూరు మొక్కలతోటి, వెనకాల అయితే గోదావరి, మొన్న వీడియో పెట్టాను కదా గోదావరి సినిమాలో పాట పెట్టి, చాలా బాగుందండి. ఇదిగోండి, ఇదే అక్కడ చూడండి ఎంత బాగుందో. రావడంతో ముందు ఫస్ట్ అయితే అందరం ఇక్కడికే వచ్చామండి. అసలు చాలా బాగా అనిపించింది. చుట్టూరు భలే ఉందండి. అసలు అలా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. బోటింగ్ కూడా వెళ్దాం అనుకున్నాం కానీ కుదరలేదండి ఇంకా రోజు. అందరం సరదాగా ఫోటోలు అవి దిగి.
ఇంక ఇక్కడైతే గేమ్స్ మొదలు పెట్టేసామండి. ఇలాగ మన థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవి స్ట్రా తోటి లోపలికి లాగి పట్టుకుని ఆ అవతల బౌల్లో వేయాలండి. ఎవరు ఎక్కువ వేస్తే వాళ్ళు విన్నరు. వన్ మినిట్ టైం పెట్టారు. ఇంకా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ గేమ్ అయితే ఆడాము, సాంగ్స్ అవి పెట్టుకుని. చాలా బాగా అనిపించిందండి. అందరూ ఇలా ఒకరి తర్వాత ఒకరు ఆడారండి. ఒక నలుగురు అయితే టై అయిందండి గేము. మళ్ళీ ఆ నలుగురికి థర్టీ సెకండ్స్ పెట్టారు. ఈ గేమ్లో అయితే ఈవిడ వాణి గారు తెలుసు కదా, ఈవిడే విన్ అయ్యారు, ఫస్ట్ విన్నర్ ఈవిడ. ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజులు కూడా ఇచ్చారండి ఈ గేమ్కి. కన్సలేషన్ రెండు ఇచ్చారు. అందులో ఎందులోనూ మనం లేమనుకోండి. ఈవిడదేనండి పెళ్లి రోజు. ఇంక ఈ గేమ్స్ అయ్యే అయ్యాక కూడా ఇలా పెళ్లి రోజు సెలబ్రేట్ చేసామండి. అందరూ కూడా చక్కగా చిన్న పెద్ద అని లేకుండా అందరూ కూడా గేమ్ చక్కగా పార్టిసిపేట్ చేశారు. తర్వాత చక్కగా కూర్చుని కాసేపు కబుర్లు చెప్పుకోవడం, తర్వాత పాటలు అంతాక్షరి అయ్యి మొదలు పెట్టారండి. కాసేపు పాటలు అవి కూడా పాడుకున్నాము.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ రాజీ అల్లుకున్న రోజు, ఏదో చెప్పాలని ఎంతో చెప్పాలని వెళ్ళలే వెళ్ళలేను ఉండలేను ఏమి కాను.
జల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాను, హంసలాగా వంశధార ఎగసి పరవళ్ళు చూడు తందనాన తాను. జల్లు జల్లు గల్లు గల్లు జోడెడ్ల పరుగు చూడు తందనాన తాన, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన. పచ్చనైనదమ్మాయి కోనసీమ కొండపల్లి.
తర్వాత చక్కగా గెలిచిన వారందరికీ కూడా గిఫ్ట్లు అయ్యి ఇవ్వడం జరిగింది. వీళ్ళు డ్యాన్స్ చాలా బాగా చేశారండి. పెళ్లి రోజు అయింది అన్నాను కదా, వాళ్ళ అబ్బాయి కోళ్ళు వాళ్ళు. తర్వాత ఈ గెస్ట్ హౌస్కి తీసుకొచ్చింది వీళ్ళేనండి, తెలిసిన వాళ్ళని. తర్వాత వీళ్ళేమో గిఫ్ట్లు గెలుచుకున్న వాళ్ళు గేమ్స్లో. తర్వాత ఇంకా ఇలా పెళ్లి రోజు సెలబ్రేషన్స్ చేసామండి కాసేపు. దండలు అవి తెచ్చి చక్కగా ఇద్దరు మార్చుకున్నారు. మేమైతే సరదాగా చిన్న స్కిట్ కూడా చేసామండి. అమ్మాయి తరపు కొంతమంది, అబ్బాయి తరపు కొంతమంది ఉండి పెళ్లి చూపులు దగ్గర నుంచి మొదలు పెట్టాము. చక్కగా రెండు గంటలు దానికి సరిపోయింది మాకు. బాగా ఎంజాయ్ చేసాము. అత్తగారు, మామగారు, బామ్మర్దులని, చాలా ఆడపడుచులని ఇలా క్యారెక్టర్లు ఎంచుకుని చేసి మొత్తానికి పెళ్ళి అయితే చేసామండి వాళ్ళకి మళ్ళీ. తర్వాత మా కాలనీ ప్రెసిడెంట్ గారు వాళ్ళని అభినందించారు. తర్వాత కేక్ కటింగ్ కూడా చేయించి వారి చేత చక్కగా కేక్ కటింగ్ అది చేయించి వాళ్ళు చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారండి వాళ్ళిద్దరూ కూడా. వీళ్ళు వండర్ కిడ్స్ స్కూలు ఉన్నదండి వీళ్ళకి, స్కూల్ నడుపుతారు ఇద్దరు కూడా. లాస్ట్లో ఒకసారి అందరం ఫొటోస్ అవి దిగి ఫ్యామిలీస్ ఎవరికి వాళ్ళు దిగారు, అందరూ కలిసి దిగారు. తర్వాత ఇంకా బయ అప్పటికే టైం ఐదు అయిందండి, ఇంకప్పుడు బయలుదేరాము. తర్వాత నరసాపురంలో లేస్ ఎగ్జిబిషన్ ఏదో పెట్టారంటే అక్కడికి వెళ్ళాము కొంతమంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంక అందరం బయలుదేరి వచ్చేసామండి. చాలా బాగా అనిపించిందండి.
చెప్పాను కదండి ఇంతకుముందు మా కాలనీలో ఏది జరిగినా అందరం కూడా చాలా బాగా కలిసిమెలిసి ఉంటామని. మొత్తం ఎనిమిది కార్లు అయితే వెళ్ళామండి అందరము కలిసి. ఇక్కడ కలువ పువ్వులు చూసారు, అలా పెట్టారు, మొక్కలు వేశారు. మనకి అసలు మొక్కలు అంటే చాలా ఇష్టం కదా. తర్వాత ఇంకా అందరం బయలుదేరిపోయామండి, టైం అవుతుందని. అంతర్వేది ఫ్యామిలీ ఫ్రెండ్స్ ట్రిప్ అయితే ఇలా అయిందండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. తర్వాత పెళ్లి రోజైన దంపతులు ఈ వచ్చిన ఆడవారందరికీ కూడా గిఫ్ట్లు ఇచ్చారండి. మనకైతే వినాయకుడు, మన నేను ఎక్కువగా పూజించే వినాయకుడు వచ్చింది నాకు. తర్వాత మా అమ్మాయికి కూడా ఇచ్చారు. తనకైతే రాధాకృష్ణుల బొమ్మ వచ్చింది. చాలా బాగా బాగున్నాయండి గిఫ్ట్లు అయితే మాత్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.